రాజ్యం ఉందట. ఏముంది? చిన్న రాజ్యం. దాని పేరేంటి? రేపల్లె. దాని పేరేంటి? ఆ రేపల్లె. రేపల్లెలో ఎవరున్నారు? యశోద ఉందట. ఎవరున్నారు? యశోద. యశోద ఎవరు? మనందరికీ అమ్మ ఉంటుంది కదా, మనకు అమ్మ, మన అమ్మకి పేరు కూడా ఉంటుంది కదా. అలాగే కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి? యశోద. కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి? యశోద. కృష్ణుడు వాళ్ళ నాన్నగారి పేరేంటి మరి? నందుడు. కృష్ణుడి వాళ్ళ నాన్నగారి పేరేంటి? నందుడు. కృష్ణుడి వాళ్ళ నాన్నగారి పేరేంటి? నందుడు. అయితే యశోద నందుడు ఇద్దరు కూడా వాళ్ళకి ఎవరున్నారు? ఇద్దరు పిల్లలు ఉన్నారట. వాళ్ళకి ఎవరు ఇద్దరు పిల్లలు? ఆ wow, so great, claps for him everyone. బలరాముడు కృష్ణుడు అన్నమాట. ఎవరున్నారు వాళ్ళకి ఇద్దరు పిల్లలు? ఎవరు వాళ్ళ పిల్లల పేర్లేంటి? కృష్ణుడు బలరాముడు అన్నమాట. బలరాముడేమో పెద్దవాడు, కృష్ణుడేమో చిన్నవాడు. అయితే వాళ్ళు మనం కూడా ఆడుకుంటాం కదా అందరం, సాయంత్రం ఇంటికి వెళ్ళి ఆడుకుంటారా మీరు? నేనైతే బాగా ఆడుకుంటా ఇంటికి వెళ్ళి. మీరు ఆడుకుంటారా? అబ్బో, కృష్ణుడు కూడా వాళ్ళ అన్నయ్యతో కలిసి బయటికి వెళ్ళాడట ఆడుకోవడానికి. ఎక్కడికి వెళ్ళాడు కృష్ణుడు? బయటికి వెళ్ళాడు వాళ్ళ అన్నయ్యతో, వాళ్ళ ఫ్రెండ్స్తో. మీకు అందరికీ ఫ్రెండ్స్ ఉన్నారా? అట్లానే కృష్ణుడు కూడా వాళ్ళ అన్నయ్యతోనూ వాళ్ళ ఫ్రెండ్స్తోనూ ఆడుకోవడానికి బయటికి వెళ్ళాడట. బయటికి వెళ్ళి ఏం చేశాడు కృష్ణుడు తెలుసా మీకు? తెలుసా? ఏం చేశాడు? ఆడుకున్నాడా? లేదు నాన్న, ఆడుకోకుండా ఒక చివరికి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని మట్టి తింటున్నాడట. ఏం తింటున్నాడు? మట్టి తింటున్నాడు. మీరు తింటారా? మట్టి తింటారా? తినకూడదు కదా. మట్టి తినచ్చా? తినకూడదు కదా. కృష్ణుడు ఏం చేశాడు? అక్కడ అల్లంత దూరానికి అలా వెళ్ళిపోయి అక్కడ చిన్న మట్టి తీసుకుని తింటున్నాడట కృష్ణుడు. బ్యాడ్ హ్యాబిట్ కదా అది. ఎవరు చూసారు అప్పుడు కృష్ణుణ్ణి? ఆ వాళ్ళ అన్నయ్య బలరాముడు చూశాడనమాట. వాళ్ళ అన్నయ్య బలరాముడు చూశాడు. ఎవరు చూశారు? వాళ్ళ అన్నయ్య బలరాముడు చూశాడు. బలరాముడి కోపం వచ్చిందా లేకపోతే గుడ్ గుడ్ బాగా చేస్తున్నావు అని చెప్పాడా? కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే ఏం చేశాడు? అన్నా నువ్వు మట్టి తింటావా, ఉండు నీ పని చెప్తా. ఏం చేస్తా నేను? అమ్మకి వెళ్ళి చెప్తా నీ పని. అమ్మ ఏం చేస్తుంది?
అమ్మ ఏం చేస్తుంది? ఆ కృష్ణుడిని కొడుతుంది కదా. గబ్బ గబ్బ బలరాముడు పరిగెత్తుకుంటూ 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 వెళ్ళిపోయి అమ్మ దగ్గరికి అమ్మ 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 అని పిలిచాడట. ఏమైంది నాన్న అని అడిగారట. అమ్మ ఏమని అడిగింది యశోద? ఏమైంది అని అడిగిందట. అడిగితే అప్పుడు చెప్పాడట బలరాముడు, అమ్మ అమ్మ కృష్ణుడు అక్కడ రోడ్డు పైన ఆడుకుంటూ ఆడుకుంటూ మట్టంతా తినేస్తున్నాడు అని చెప్పిందట. ఏం చెప్పింది? ఏం చెప్పాడు బలరాముడు? అమ్మా కృష్ణుడు తమ్ముడు మట్టి తింటున్నాడు అని చెప్పాడట. ఓకే, ఏం చెప్పాడు? తమ్ముడు మట్టి తింటున్నాడు అని చెప్పాడట. అమ్మకప్పుడు కోపం వస్తుంది కదా, వస్తుందా? అమ్మ ఏం చేసింది? వెంటనే యశోద గబ్బ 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 బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఏం చేసింది యశోద? ఆ బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. కృష్ణుని ఇలా పట్టుకుంది. పట్టుకుని, కృష్ణ నువ్వు మట్టి తిన్నావా, మన్ను తిన్నావా, చూపించు, నీ నోరు చూపించు అని అడిగిందట. అది ఏమన్నది? ఏమని అడిగింది? రైట్.